నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction Vibrant Vijaya గారు. నమస్కారం మేడం.
నమస్కారం గాయత్రి.
మేడం, manifestation తోటి ఏదైనా ఆకర్షించుకోవచ్చు అని వింటూ ఉన్నాము, ఏదైనా మన కంట్రోల్లో పెట్టుకోవచ్చు, ప్రతి ఒక్కటి మనం అనుకుంది సాధించవచ్చు అని వింటూ ఉన్నాం మీ ద్వారా. సో manifestation తోటి మనుషులని కంట్రోల్లో పెట్టుకునే అవకాశం ఉంటుందా మేడం?
మంచి క్వశ్చన్ అడిగారు. అయితే manifestation అనగానే ముందు గుర్తు రావాల్సింది మనము నువ్వు మేనిఫెస్ట్ చేయాలి అనుకుంటున్నావు ఒక మనిషిని అంటున్నారు. అయితే అట్రాక్షన్, అట్రాక్షన్ అనగానే ఏంటి? ఒక ఆకర్షణ. ఒక ఆకర్షణ ద్వారా నేను ఒక పరిస్థితిని లేదా ఒక మనిషిని లేకపోతే నేను కావలసిన వాటిని నేను అట్రాక్ట్ చేయగలగాలి, నేను ఆకర్షించగలగాలి అనుకుంటున్నాను. అయితే manifestation అనగానే మనకు గుర్తు కూడా వచ్చేది అంటే ఎవరినన్నా నేను మేనిఫెస్ట్ చేయొచ్చు, ఎవరినన్నా నేను అట్రాక్ట్ చేయొచ్చు అంటాం కదా. అయితే ఈ manifestation నడవడానికి బేసిక్ ఏంటి? బేసిక్ మన ఆలోచన. అయితే ఇంకొకరు ఏం ఆలోచిస్తున్నారు అనే దాని మీద నాకు కంట్రోల్ ఉంటుందా? ఇప్పుడు మీరేం ఆలోచిస్తున్నారు అని నాకు తెలుసా?
లేదు, తెలీదు.
సో మనము ఇంకొకరిని కంట్రోల్ చెయ్యాలి అనుకున్నప్పుడు అది ఆ థాట్ ప్రాసెస్లో మీకు వాళ్ళ వైబ్రేషన్ని మీరు ఆకర్షిస్తారు. అంటే మీరు హై వైబ్రేషన్లో ఉంటేనే మేనిఫెస్టేషన్స్ అవుతాయి కాబట్టి ఇప్పుడు మీరు చిరాగ్గా ఉన్నారనుకోండి, మీ మీద కంట్రోల్ పెట్టాలి అనుకోండి, మీ చిరాకుదనం అనేది నాకు వస్తుంది.
అవును. ఓకే,
సో అలాంటిది కావాలా లేదా నేను స్వతహాగా నాకు కావలసిన వాటిని నేను కోరుకుంటాను, నాలోని ఆ హై ఎనర్జీ ఉన్న వాళ్ళు నాతో పాటు ఉండాలి అనుకుంటారా?
నాతో పాటు హై ఎనర్జీ ఉన్న వాళ్ళు నాకు కావాలి అని కోరుకుంటాను కానీ.
అది. సో అలా ఆలోచించినప్పుడు మనిషితో సంబంధం లేకుండా నాకేం కావాలి అనే దాని మీద, అంటే ఎలాంటి వాళ్ళు నాకు కావాలి అంటే ఇప్పుడు ఒక పార్ట్నర్ని నేను అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నాను, నాకు కావలసిన వాళ్ళు అంటే నాకు కా నాకు నేను నచ్చిన వాళ్ళు అంటే ఇప్పుడు ఒక డివైన్ పార్ట్నర్ కావాలి అనుకుంటున్నాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, లేదా లవర్ కావాలి అనుకుంటున్నాను, లేదా నా బాస్ ఇలా ఉండాలి అనుకుంటున్నాను, నాకు నేను నచ్చిన విధంగా ఉన్న మనుషులు నాతో పాటు ఉండాలి అనుకుంటున్నాను అని అది నా ప్రాసెస్. దీనికోసమే కదా కంట్రోల్ చేయాలి అనుకుంటున్నావు.
అవును.
అయితే ఈ కంట్రోల్ చేయడం అనే ఆ ఒక పదాన్ని తీసేసి నీ ఫీలింగ్స్లో అంటే నీ కావలసిన క్వాలిటీస్ గురించి నువ్వు మాట్లాడాలి.
హ్మ్.
అంటే నేను ఎలాంటి బాస్ని కోరుకుంటున్నాను నా ఆఫీస్లో, నేను ఎలాంటి పార్ట్నర్ని కోరుకుంటున్నాను నాకు కావలసిన విధంగా అనే దాని మీద మీరు క్వాలి క్లారిటీ తెచ్చుకున్నారంటే బాస్ నన్ను అప్రిషియేట్ చేయాలి, నాతో ఎప్పుడూ మంచిగా మాట్లాడాలి, నాకు మంచి పదవిని ఇవ్వాలి, నాకు ప్రమోషన్ ఇచ్చేటట్టు అలాంటి వర్క్ని ఇవ్వాలి, నేను గుర్తించగలిగే రకం రకంగా ఉండాలి నా బాస్.
హ్మ్.
ఇలాంటి కోరికలే కదా ఉంటాయి మనకు.
అవును.
అయితే మనము ఇలాంటి క్వాలిటీస్ని ఫోకస్ చేసినప్పుడు రెండు అవుతాయి గాయత్రి. ఏమవుతుంది అంటే మీరు ఇదే అఫర్మేషన్ని రాస్తూ ఉంటే ఇదే అఫర్మేషన్ని రాస్తూ ఉంటే బాస్లో ప్రవర్తన మారుతుంది.
హ్మ్. అంటే ఎలాంటి అఫర్మేషన్ రాయాలంటారు?
నా బాస్ నన్ను ఎప్పుడూ అప్రిషియేట్ చేస్తారు
అంటే ఏదైతే మన కంట్రోల్లో ఉండాలి అనుకుంటామో దాన్ని అఫర్మేషన్గా రాయాలి మనం.
రాయాలి. అది ట్వంటీ వన్ టైమ్స్ రాయాలి, ఇరవై ఒక్కసార్లు రోజు రాయాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకు రాయడం అంటే అది చెప్తాను. అయితే ఇలా చేస్తే ఆటోమేటిక్గా రెండు అవుతుంది.
హ్మ్.
ఏంటి అంటే ఆ బాస్ అన్నా మారిపోతారు ప్రవర్తనలో, లేదా ఆ బాసే అక్కడి నుంచి మారిపోతారు.
హ్మ్. హుహు.
అది అయ్యేది.
అంటే manifestation కి ఇంత పవర్ ఉందంటారా?
ఎస్.
ఆహా!
సో సక్సెస్ స్టోరీస్ చాలా ఉంటాయి. ఇలా మనము ఏం కావాలి అనుకున్నప్పుడు మనం విశ్వము విశ్వం ఎలా ఉంది అంటే నువ్వు చెప్పు నేను చేస్తా, నువ్వు ఏం కావాలో కోరుకో అంటది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎలా కోరుకున్నావు అనేది ఇంపార్టెంట్. నీకు manifestation అవ్వట్లేదు అంటే నువ్వు చేసే పద్ధతిలో కొన్ని మార్పులు తీసుకురావాలి అని అర్థం. సో దీనికోసమే మన వర్క్షాప్స్ ఉంటాయి. ఇలాంటి క్వశ్చన్స్, ఇలాంటి అఫర్మేషన్స్ ఎలాంటివి రాయాలి, వీటిని క్లుప్తంగా చెప్పేదానికి వర్క్షాప్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఈ వర్క్షాప్లో మనకు ఆ టెక్నిక్స్ తెలుస్తుంది, ఏది రాయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా ఈ ప్రాసెస్ని నేను తీసుకెళ్తే నేను సక్సెస్ని పొందగలుగుతాను, ఒక మనిషిని నేను నాకు కావాల్సిన విధంగా ఎట్లా అట్రాక్ట్ చేయగలుగుతాను అనే దాని మీద మన ఫోకస్ మనం పెట్టగలిగితే, మనం అఫర్మేషన్ చేస్తూ ఉంటే ఎప్పుడూ ఎలా అనేది మన మన ఆన్సర్ కాదు, మనం చేస్తున్నామా లేదా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఒక వంట చేసేటప్పుడు ఫస్ట్ అందరికీ తెలుసు ఇవి వెయ్యాలి అవి వెయ్యాలి అని.
అవును.
అయితే దానిని మనము సక్రమంగా చేసామా లేదా అంటే తిని చూసిన తర్వాతే తెలుస్తుంది కదా.
హ్మ్.
అదేవిధంగా manifestation అయ్యిందా లేదా అని తెలియాలి అంటే ముందు manifestation అయినప్పుడు ఆ మనిషి నీకు కరి అనుకున్న విధంగా ఉన్నారా లేదా అనేది నీకు తెలిసిపోతుంది.
హ్మ్.
అయితే ఓహో ఈ క్వాలిటీ నేను రాయలేదు కదా అందుకే ఇలా వచ్చారు అనుకోవాలి. సో మళ్ళీ మనం దాంట్లో చేంజెస్ని తీసుకురావాలి. విశ్వం ఏమీ అనట్లేదు, తదాస్తు అంటే ఇదే అనేసి ఏమీ అనట్లేదు. నీకు మళ్ళీ నెక్స్ట్ వైబ్రేషన్ని మార్చే నీకు వైబ్రేషన్ని మార్చే ఒక అట్మాస్ఫియర్ని కలిగిస్తుంది. సో మీరు ఆ ఉద్దేశంతో మనిషిని కంట్రోల్ చేయడం కాకుండా, ఎప్పుడు అలా ఆలోచించకుండా నాతో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలి, హై ఎనర్జీతో ఉన్న వాళ్ళతో నేను ఉండాలి అనుకున్నప్పుడు మన థాట్ ప్రాసెస్లోని మన క్వాలిటీస్ని, అంటే క్వాలిటీస్ అంటే ఎలా ఉంటాయి, ఒక మనిషి నాతో హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు నాతో ఫ్రెండ్లీగా మాట్లాడాలి, నాతో కలిసిమెలిసి తిరిగేటట్టు ఉండాలి, ఒక మంచి మాటలు మాట్లాడే వాళ్ళు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి మన భావనని మారుస్తూ ఉన్న కొద్దీ మనతో పాటు ఉన్న మనుషులు కూడా అలాంటి వాళ్ళే అట్రాక్ట్ అవుతారు.
హ్మ్.
అప్పుడు తెలుస్తుంది, ఓహో నేను చేసిన వర్క్ వల్ల, నేను చేసిన, నువ్వేం చేసావు, నువ్వేమీ మార్చలేదు మనిషిని, నువ్వు నీలో నీ ఆ థాట్ని మార్చావు.
అవును.
అది ఎలా మార్చావు? అఫర్మేషన్తో మార్చావు. సో అఫర్మేషన్కి అంత పవర్ ఉంటుంది. సో ఇలా అలా చెయ్యగలిగాను అంటే నీవు నీకు కావలసిన వాళ్ళతో ఉండడం వల్ల నువ్వు సక్సెస్ అనే రేట్ని పెంచగలుగుతావు. అంటే హై ఎనర్జీలో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ సక్సెస్ అనేది వెను వెంటనే ఉంటుంది, వాళ్ళతో పాటే ఉంటుంది. సో మనీని అట్రాక్ట్ చేయాలి అన్నా ఎప్పుడైనా సక్సెస్ఫుల్ మనీని అట్రాక్ట్ చేసే వాళ్ళతో ఉంటే మనం కూడా మనీని అట్రాక్ట్ చేయగలుగుతాం.
హ్మ్.
సో ఇలాంటి ప్రాక్టీస్ ద్వారా, అంటే ఇవన్నీ ఒక ఒక రకమైన ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ని మనం చేయగలిగాము, మన ప్రాసెస్ని మనం అర్థం చేసుకొని రోజు ఒక మెట్టు తర్వాత ఇంకో మెట్టు ఎక్కగలిగాను అంటే నువ్వు అలాంటి మేనిఫెస్టేషన్ని ఈజీగా, అంటే నువ్వు పక్కాగా చెప్పగలుగుతావు. ఇప్పుడు నీకు చెప్పాను కాబట్టి గాయత్రి, నువ్వు ఈరోజు ఈరోజు నుంచి మొదలెట్టు, నువ్వు చెప్తావు ఒక పదిహేను రోజుల్లో, మేడం నేను ఇలా చేశాను, నాకు ఈ ప్రాసెస్ వల్ల నాకు చేంజెస్ అనేది కనిపించింది.
హ్మ్. అంటే ఒక మనిషి ఇంకో మనిషిని కంట్రోల్లో పెట్టుకుందాం అని చూస్తారు, కానీ ఇలా అఫర్మేషన్ చేయాలి, ఈ పద్ధతి ఉంటుంది అని మీ ద్వారా తెలుసుకున్నాం.
ఎస్, సో ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో రాయండి.
హ్మ్. ఓకే మేడం, తప్పకుండా. Thank you.
Thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.